శాతం ఆశీర్వదిస్తారు కొన్ని పనులు అయినా కాకపోయినా ప్రయత్నంలో లోపం లేదు మా వాడు నిజాయితీగానే పనిచేస్తున్నాడు మా కోసమే పనిచేస్తున్నాడు అని పేదలు నమ్ముతారని నేను చెప్పిన ఎన్నికల కంటే ముందు రెండు రోజుల ముందు నేను ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ గా చెప్పినా పన్నెండు సంవత్సరాల ఢిల్లీ నుంచి పరిపాలనను చూసిన్రు పది సంవత్సరాలు గడిలో నుంచి పరిపాలన చూసినారు రెండు సంవత్సరాల ప్రజా పరిపాలనను చూసిన బేరీజు వెయ్యండి ఏం తీర్పిస్తారు ఏం తీర్పిస్తారు రెండేండ్ల పరిపాలనకి ఏం తీర్పిస్తారో మీ విచక్షణను వాడి మీరు తీర్పియండి అని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేసిన దాని ప్రకారం ఈరోజు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ఫలితాలు అనుకూలంగా వచ్చినాయి దీన్ని ఇంకా అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత నాకుంది దీనివల్ల నేను విర్రవీగను గెలిస్తే ఉప్పొంగడము ఓడిపోతే కుంగిపోవడం నాకు లేదు నేను అన్నీ చూసిన జడ్పీటీసీ నుంచి ముఖ్యమంత్రి వరకు ఇరవై సంవత్సరాల అన్ని హోదాలు చూసినా కానీ ఎప్పుడు కూడా ప్రజలకు దూరం కాలే పేదవాళ్ళకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోలేదు రాబోయే ఇరవై సంవత్సరాలు కూడా ఈ పేదల కోసమే పనిచేస్తా ఈ పేదల సంక్షేమం కోసమే పనిచేస్తా మా లంబాడ సోదరులకు అందులో ప్రత్యేకమైన భాగస్వామ్యం ఉంటుంది మా దళితులకు ఇవ్వవలసిన గౌరవం తప్పకుండా ఇస్తాము ఇక సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి మనం గొప్పగా మాట్లాడుకుంటున్నాం కానీ ఒక్క పుణ్యక్షేత్రం కూడా తెలంగాణ రాష్ట్రంలో లేదు మనం ఆదిలాబాదులో నాగోబా జాతర ఉన్న ములుగులో మనకు సమ్మక్క సార్లమ్మ ఒక పుణ్యక్షేత్రం ఉన్నది కానీ సంత్ సేవాలాల్ మహారాజ్ కోసము ఒక ప్రత్యేకమైన క్షేత్రం లేదు అందుకే నల్లమలలో నల్లమల ప్రాంతానికి లక్షలాది మంది పర్యాటకులు వస్తారు అక్కడ ఈ రోజు మనము సంత్ సేవాల యొక్క పుణ్యక్షేత్రాన్ని ఇరవై ఎకరాలు ఆల్రెడీ స్థలాన్ని సేకరించినము ప్రపంచంలోనే ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా బ్రహ్మాండమైన పుణ్యక్షేత్రంగా వచ్చే సంవత్సరం ఈ తారీఖు నాటికి అక్కడే ప్రారంభించుకుంటాము అక్కడే కార్యక్రమం చేసుకుంటాం అచ్చంపేట నేను పుట్టి పెరిగిన ప్రాంతం ఆ ఏరియాలో గిరిజనులకు ప్రత్యేకమైన స్థానం ఉన్నది అందుకే సంత్ సేవాలాల్ మహారాజ్ పుణ్యక్షేత్రాన్ని ఈరోజు అచ్చంపేట అడవుల్లో ఈరోజు అక్కడికి వచ్చే మా గిరిజన సోదరులకు ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా మార్చి ఆ పైన శ్రీశైల మల్లన్న దగ్గరికి పోయిన నల్లమల్ల ఫారెస్ట్లో రాజీవ్ గాంధీ టైగర్లను చూడడానికి పోయినా సంతు సేవ లాల్ మహారాజును చూడడానికి పోయిన మీకు ఒక పుణ్యక్షేత్రంగా గొప్పగా ఉండాలి అని ఈ ప్రభుత్వం నూటికి నూరు శాతం ఇరవై ఎకరాలలో అద్భుతమైన పుణ్యక్షేత్రంగా పదిహేను కోట్ల గిరిజనులు ఈ దేశంలో ఉన్నవాళ్ళు కానీ నలభై యాభై దేశాలలో ఉన్న వాళ్ళు వచ్చి సందర్శించుకునే విధంగా పుణ్యక్షేత్రాన్ని డెవలప్ చేసుకుందాం మా ఆర్ఎన్బి అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు ఎంబడే వాళ్ళకు ఆదేశాలు ఇస్తా నేను అక్కడ పోయి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి దానికి సంబంధించిన ఆర్కిటెక్ట్స్ని కల్చర్ దెబ్బతినకుండా గిరిజన సాంప్రదాయాల పట్ల అవగాహన ఉన్న వాళ్ళని కూడా ఇందులో పొందుపరచండి కొన్నిసార్లు మనం ఆర్కిటెక్ట్ని పెడితే వాడికి ఉన్న అవగాహనతో వాడు చేస్తాడు చివరికి వస్తే గిరిజనుల సాంప్రదాయం దెబ్బతినది మా సాంప్రదాయం ఈ కళారూపాలలో లేదు అని కొన్నిసార్లు మనకు వచ్చే ప్రమాదం ఉన్నది అందుకే మీ శాఖలో ఉన్న అధికారులు అందులో బాగా విశ్లేషణ చేయగలిగిన వాళ్ళు గిరిజన సాంప్రదాయాన్ని అక్కడ రిఫ్లెక్ట్ చేసే విధంగా ఆ ప్రణాళికను సిద్ధం చేయండి ఇరవై ఏడు ఫిబ్రవరి పదిహేను తారీఖు నాడు సంత్ సేవ లాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఎనిమిది జన్మదినోత్సవం అక్కడే జరుపుకుందాం లక్షలాది మంది గిరిజనులు ఆ రోజు అక్కడికి పిలుద్దాం దానికి సంపూర్ణంగా నేను సహకారం అందిస్తా దేశంలో ఎక్కడి నుంచైనా గిరిజన సోదరులు సేవాలాల్ మహారాజును దర్శించుకోవాలంటే మా అచ్చంపేటకు రావాల్సిందే నేను పుట్టి పెరిగిన ప్రాంతంలో ఒక గొప్ప పర్యాటక క్షేత్రంగా సంత్ సేవాలాల్ మహారాజు యొక్క మా పుణ్యక్షేత్రాన్ని నిర్మించాలనుకుంటున్నాం వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులే కాదు ఇక్కడ ఉన్న అధికారులకు కూడా నా విజ్ఞప్తి మీరు దాన్ని ఒక జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతోనే అది నిర్మించుకునే విధంగా పని చేయాల్సిందిగా వచ్చే సంవత్సరం అక్కడనే ఉత్సవాలను జరుపుకుందామని మీకు అందరికీ తెలియజేస్తూ ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి విచ్చేసిన సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం జై సేవలాల్ కొంచెం గట్టిగా జై సేవలాల్ ధన్యవాదాలు మిత్రులారా గౌరవ మంత్రివర్యులు ఆనరబుల్ సీఎం గారికి ఇప్పుడు సంప్రదాయబద్ధంగా ఆత్మీయంగా కానికనందు చేస్తారు ఆనరబుల్ సీఎం గారు విద్యార్థిని విద్యార్థులు యువతి యువకులకి ఒక కొత్త దశను దిశను చూపించేలా నిరంతర స్ఫూర్తిని అందించేలా సందేశం ఇచ్చారు the top